ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఒక్కసారి ఇలా బాదం పూరి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి బాదం పూరి ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఎలా ఏంటనేది చూస్తేనే అర్థమవుతుంది, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ స్నాక్స్ లేదా ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా త్వరగా కూడా అయిపోతుంది. స్వీట్ మటుకు వేరే లెవెల్ అనమాట. అది ఏంటో తెలుసా? బాదంతో స్వీట్ పూరి అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ బాదంతో పూరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ వచ్చేసి బాదంతో పూరి అనుకున్నాం కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను బాదం అయితే కొన్ని నానేసుకున్నాను అనమాట. వీటిని పొట్టు అయితే తీసేసుకుందాం. ఇప్పుడు నాలుగు గంటల సేపు అయితే నానేసుకోవాలి. ఇప్పుడు ఇలా పొట్టు అయితే తీసేసుకొని బాదంని అయితే మిక్సీ జార్లోకి అయితే వేసుకుందామండి. ఇప్పుడు కొన్ని నీళ్ళు అయితే వేసుకుందాము. ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేసుకొని మిక్సీ అయితే మెత్తగా పట్టేసుకుందాము. ఇలా మిక్సీ అయితే పట్టేసుకోవాలి చూడండి. కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు పక్కన అయితే పెట్టేసుకుందాము. ఇక్కడ వచ్చేసి మైదా పిండి అయితే తీసుకున్నానండి. ఈ మైదా పిండిని నేను రెండు కప్పులు అయితే తీసుకుంటాను అనమాట. మీరు ఎంత కావాలనేది మీరు మీరు తీసుకొని మీరు తీసుకోవాలనే దాన్ని బట్టి తీసుకోండి. ఇక్కడ టూ కప్స్ మైదా పిండి అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ టూ కప్స్ మైదా పిండి అయితే వేసుకుంటున్నాను. మైదా పిండి అయితేనే కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ బాదం పూరికి వచ్చేసి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. ఇంకా స్వీట్లో కొంచెం సాల్ట్ వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే కొంచెం నెయ్యి నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇలా నెయ్యి వేసేసుకొని చేతితో ఫస్ట్ కలిపేసుకుందాము. ఇలా బాగా చేతితో ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి అండి. మనం నెయ్యి వేసినప్పుడు ఇలా కొంచెం బాగా ఇది కావాలన్నమాట. ఇలా బాగా చేతితో ప్రెస్ చేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం పట్టి పెట్టుకున్నాం కదా బాదం పేస్ట్ని అయితే వేసుకోవాలి. మీరు బాదం పేస్ట్ వద్దు అనుకుంటే మీరు మొత్తం వాటర్ వేసుకుని అయినా కలుపుకోవచ్చు. బాదం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం పట్టి పెట్టుకున్నాం కదా ఈ బాదం పేస్ట్ని కూడా వేసేసుకుందాము. నీళ్ళు అనేది ఇప్పుడే వేసుకోకండి, మనకు తక్కువ అనిపిస్తే వేసుకుందాము. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేస్తూ వేళ్ళతో కలుపుకోవాలి ఈ పిండిని వచ్చేసి.
ఇలా బాగా చేత్తో బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇందులోకే మిక్సీ జార్లో కొన్ని నీళ్ళు అయితే వేసుకొని వేసుకుంటున్నాను చూడండి. మళ్ళీ ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలిపేసుకోవాలి. ఎంత ప్రెస్ చేస్తూ కలుపుకుంటే అంత బాగుంటాయి అన్నమాట ఈ పూరీలు వచ్చేసి. నీళ్ళు తక్కువ అనిపిస్తే మీరు మళ్ళీ వేసుకోండి చూసుకొని. మరి ఒకేసారి వేసుకుంటే మనకి ఎక్కువ అయిపోతాయి అన్నమాట నీళ్ళు. ఇలా ఈ విధంగా కలిపేసుకుందాం అంతా కూడాను. ఇప్పుడు ఇలా కలిపేసుకోవాలి. మరి నెయ్యి కానీ కొంచెం నూనె కానీ ఇలా వేసేసుకొని పైన మరి ఒకసారి కలిపేసుకుందాము. మీ ఇష్టం, నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా పర్లేదు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక పదహైదు నిమిషాలు అయితే మనం రెస్ట్ ఇచ్చేద్దాం దీన్ని. పిండి ఆ లోపు మనకి నానుతుంది. ఈ లోపు మనం చక్కెర పాకం అయితే చేసి పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుందాం ఇప్పుడు. ఇంకా ఇక్కడ వచ్చేసి చక్కెర అయితే మనం పాకం అయితే పెట్టేసుకుందామండి. ఇక్కడ చక్కెర వచ్చేసి నేను ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నానో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు అయితే తీసుకోవాలి చక్కెర. ఒకటిన్నర కప్పు చక్కెర అయితే వేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఒకటిన్నర కప్పు నీళ్ళు అయితే వేసుకోవాలి. ఒకటిన్నర కప్పు నీళ్ళు అయితే వేసుకుందాము. ఈ చక్కెర అంతా కూడా కరగాలి మనకు వచ్చేసి. మరి ఇది మనము తీగ పాకం అయితే అవసరం లేదండి. చక్కెర కరిగి కొంచెం పట్టుకుంటే జిగుటులాగా రావాలన్నమాట. అంతవరకు అయితే పెట్టుకోవాలి. ఇలా కూడా కరిగిపోయింది చూడండి మనకి. ఇది వచ్చేసి కొంచెం పట్టుకుంటే జిగుటులాగా రావాలన్నమాట. అంతసేపు అయితే ఉడికించుకుందాం మనము. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి వచ్చేసి కొంచెం దంచుకున్న ఇలాచి కూడా వేసేసుకుందాము. వేసుకుని ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం మనకి పట్టుకుంటే జిగుటు రావాలి. ఇంకా కొద్దిసేపు అయితే ఉడకాలన్నమాట. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేద్దామండి. చూసారు కదా, పట్టుకుంటే జిగుటు లాగా వస్తుంది. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. ఈ లోపు మనకు పిండి నానిందో లేదో చూద్దాము. కనీసం పదహైదు నిమిషాలైనా పిండి నానాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి పదహైదు నిమిషాల తర్వాత అండి మనకి పాకం వచ్చేసి రెడీ అయిపోయింది కదా. ఇంకా ఒకసారి బాగా ఇలా కలిపేసుకుందాము చేత్తో ప్రెస్ చేసుకుంటూ. చూసా పిండి ఈ విధంగా ఉండాలి చూడండి. మళ్ళీ ఒక ఒకసారి చేత్తో బాగా ప్రెస్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇంత అయితే తీసేసుకొని ఇలా రౌండ్గా అన్నీ చేసేసుకుందాము. మీరు ఒక్కొక్కటి చేసుకోవచ్చు, అన్నీ ఒకేసారి ఇలా చేసి పెట్టేసుకోవచ్చు. నేను అన్నీ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా ఇలా ఎన్నైతే అన్ని చేసేసుకోవాలి చూడండి. ఈ విధంగా చేసి పెట్టేసుకుంటే మనకి చేసుకోవడానికి తొందరగా అవుతుంది. ఇప్పుడు కొంచెం ఇలా నెయ్యి కానీ నూనె కానీ మీ ఇష్టం అండి, ఏదైనా ప్లేట్లో చేసేసుకొని మన పల్చాగా తిక్కోవాలన్నమాట పూరీలాగా. చూసారు కదా, ఇలా పల్చాగా ఉండాలన్నమాట. మీకు ఎంత వీలైతే అంత పల్చాగా అయితే చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి అయితే ఇలా అప్లై చేసేసుకుందాం పైన. ఇలా అప్లై చేసేసుకున్న దాన్ని ఈ విధంగా ఇలా అనుకోవాలి చూడండి. ఇలా ఇలా అనుకున్నాం కదా, ఇలా కొంచెం చేత్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి. మనకి గ్యాప్ అనేది లేకుండా ఉంటుందన్నమాట. ఇలా అతుక్కుంటుంది. ఇలా అతుక్కున్న తర్వాత ఇలా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఎక్కువ ఇట్లా అనకండి, ఊరికే జస్ట్ ఇలా ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి చూడండి. ఇట్లా ఎక్కువ మరీ ఎక్కువ గెట్ ప్రెస్ గట్టిగా అనకూడదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా స్పూన్తో కొంచెం హోల్ లాగా ఇలా పెట్టేసుకోవాలి. ఇంకా ఇలాగే అన్నీ కూడా చేసేసుకోవాలి. ఇంకా ఇలాగే అన్నీ కూడా చేసేసుకోవాలి చూడండి. ఇలా తిక్కేసుకొని ఇలా పైన కొంచెం నెయ్యి అయితే అప్లై చేసేసుకోవాలి. ఇలా అనేసుకొని సేమ్ ఇందాక ఎలా చేసుకున్నామో అలా మరి ఒకసారి ఇలా అనేసుకుంటే మనకు షేప్ అనేది వస్తుంది. ఇంకా ఇలాగే అన్నీ కూడా చేసేసుకోవాలి చూడండి. ఇంకా అయితే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ కొన్ని అయితే చేసి పెట్టేసుకున్నాను చూడండి. మీరు అన్నీ ఒకేసారి అయినా చేసుకోవచ్చు అనమాట. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఆయిల్లోకి అయితే వేసుకుందాము. వెంటనే కదపకండి. మనం వేసుకున్నాక సిమ్లో పెట్టుకోవాలి చూడండి, మీడియంగా. మరి హైలో పెట్టుకొని కాల్చుకుంటే పచ్చి పచ్చిగా ఉండిపోతాయి అనమాట. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. చూసారా, అవే పైకి వచ్చాయి. ఇలా ఈ విధంగా మనం మీ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వచ్చేసి కొంచెం ఇవి పైకి వచ్చిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఇవి వచ్చేసి కలర్ బాగా చేంజ్ కావాలన్నమాట. కొంచెం క్రిస్పీగా అవుతాయి మనకి. ఇలా ఇటు సైడ్ కూడా తిప్పేసుకుందాము. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి కలర్ చేంజ్ అయ్యే వరకు. చూసారు కదా ఎంత బాగా పొంగాయో. చూసారు కదండి, ఇలా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. కలర్ చేంజ్ అయ్యాయన్నమాట. ఇంకా కొంచెం కలర్ రావాలనుకుంటే మీరు పసుపు అయినా వేసుకోవచ్చు. ఇంకా కలర్ అనేది ఇంకా బాగా కనిపిస్తుంది.
ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవాలి అండి. ఈ కలర్ అయితే రావాలన్నమాట. ఇప్పుడు మనము చేసి పెట్టుకున్నాం కదా పాకం, చక్కెర పాకంలోకి అయితే వేసేసుకుందాము. వెంటనే కొంచెం గోరువెచ్చగా ఉంటే చాలన్నమాట. ఇందులోకి వేసేసుకొని ఇందులోకి వేసేసుకొని ఒకసారి ఇలా అనుకొని మనం తీసేసుకు తీసేసుకోవాలి పాకంలో నుంచి. ఇంకా ఇప్పుడు తీసేసుకుందాము. ఇంకా ఇలా తీసేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. అంతే అండి, బాదం పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా అన్నీ కూడా తీసేసుకొని మిగతావి కూడా సేమ్ అలాగే ఇప్పుడు ఇవి ఎలా చేసుకున్నామో అలాగే చేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకొక వాయి ఆయిల్ కొంచెం వేడిగానే ఉంటుంది కదా, ఇప్పుడైతే వేసేసుకుందాము. సిమ్లో పెట్టుకొనే కాల్చుకోవాలి అండి, హైలో అస్సలు పెట్టకండి. ఎన్నైతే పడతాయో అన్నీ కూడా సేమ్ ఇంకా ఇందాక ఎలా చేసుకున్నామో అలాగే చేసేసుకుందాం అన్నీ కూడాను. ఇలా పైకి వచ్చిన తర్వాత తిప్పుకోవాలన్నమాట ఒక సైడ్ ఇంకొక సైడు. ఇంకా అన్నీ కూడా బాదం పూరీలు ఇలాగే చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా పొంగాయో, అంత ఇలా పొంగుతేనే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుందాము. ఇక్కడైతే మిగతా వాయి కూడా వేసేసానండి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను మీకైతే. ఫస్ట్ అన్నీ కూడా రెడీ అయిపోయి ఇంకా కొన్ని అయితే ఉన్నాయన్నమాట, అవి చేసేస్తున్నాను. ఇప్పుడు టేస్ట్ చూద్దాము. మీరు కావాలంటే దీనిపైన ఇంకా మరి బాదము, జీడిపప్పు పలుకులు వేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తుంటేనే తిన నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా చాలా అంటే చాలా చాలా బాగుంది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఒక్కసారి ఇలా బాదం పూరి ట్రై చేయండి, సూపర్ ఉంది. టేస్ట్ చూస్తే ఇంకోసారి చేసుకొని తింటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే బాదం పూరి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.